అందు గురించి ఆ టైం వేయాలందుకు మాకు బాధ అనిపించి కూడా రీజైన్ చేస్తున్నాం నేను ఐదు సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ పార్టీలో జెడిపిటీసీగా కొనసాగిన కానీ ఐదు సంవత్సరాలలో ఏనాడు కూడా ఏ ఒక్క గ్రామంలో పేద ప్రజలకు నా వంతుగా న్యాయం చేసిన దాఖల లేదు కానీ ఇవాళ మంత్రి గారు కూడా కనీసం ఫోన్ చేసినా కానీ మెసేజ్ పెట్టినా కానీ వారు కూడా కనీసం స్పందించలేదు అది మండల ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఒక వ్యక్తికి ఎంత ఇబ్బంది జరిగితే బయటకు వెళ్తారనేది కూడా మండల ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా మండల ఉన్నటువంటి నాయకులు నేను పేర్లు చెప్ప కానీ ఇవాళ ఎవరు ఎంతవరకు పాలించినరు ఎవరెవరిని ఎంతవరకు అణచవేసినరు అనేది కూడా మండల ప్రజలందరూ కూడా గుర్తించవలసిన అవసరం ఉంది అది గుర్తించకపోతే ఎక్కడ కానీ ఎవరైనా కూడా అదే రకంగా నష్టం జరుగుతుంది కానీ ఇలాంటి నష్టాలు అంటే ప్రతి వాళ్ళు కూడా ముందుకొచ్చి ప్రతి సమస్యను కూడా ఎదుర్కొనే విధంగా ఉండాలి ఏ నాయకుడు ఎంతవరకు అనేది గుర్తించి మంచి పని ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా సహకరించాలి మండల ప్రజలు కానీ ఏ నాయకులు కానీ వాళ్ళకే సహకరించాలి ఏ వ్యక్తన కానీ ఎంత ఎత్తుకెదిగినప్పటికీ కూడా కింద వెనకటి పెద్దలు చెప్తారు ఫస్ట్ ఇల్లును కాపాడుకోవాలి తర్వాత కుల సంఘం ఉంటుంది తర్వాత ఊరు ఉంటుంది ఇవన్నిట్లలో గెలిచినప్పుడే మండల్ లెవెల్లో పెత్తనం చేయాలి తర్వాత నీకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కానీ నాయకత్వం చేయడానికి వీలుంటుంది కానీ ఇవాళ నీవు ఇల్లు పనికి రాని ఇంట్లో పనికి సంఘానికి పనికి రానోళ్ళు ఎక్కడ కూడా పనికి రాని వాళ్ళు కూడా పెత్తనాలు చేస్తే ఎట్లా ఉంటుందని కూడా ప్రజలందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంది అది ఎవరు కానీ ఇవాళ ఒక డబ్బే ముఖ్యం కాదు ఇవాళ డబ్బున్నదని చెప్పేసి ఎవరిని కూడా వారిని చిన్నంజన వేసుకుంటే ఆ చిన్నంజన ఎవరినైతే వేసుకుంటారో వాళ్ళే ఒకనాడు గొప్ప వాళ్ళైన నాడు మీకు కళ్ళ గొన్నెడు కనబడుతుంది కాబట్టి ఇవన్నీ మండల ప్రజలందరూ కూడా గుర్తించవలసిన అవసరం ఉంది కాబట్టి మీరు అందరూ నన్ను కూడా రాజీనామా చేసినందుకు మీరు అందరూ కూడా ఎందుకు చేస్తున్నారు అనేది నన్ను అర్థం చేసుకొని మీరు అందరూ కూడా ఎందుకు చేసిన అనేది మీరు నన్ను అర్థం చేసుకొని మీరు గమనించవలసిన అవసరం ఉంది ప్రతి నాయకుడు కానీ ప్రతి కార్యకర్త కానీ మండల్లో అందరు అర్థం చేసుకోవాలి ఎవరు ఎంతవరకు విత్తనం చేస్తుర్రు ఎవరు ఎంతవరకు ఎవరిని ఎట్లా చూస్తారు అనేది కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందుకే ఇవి లాంటి వ్యక్తుల కింద ఉండద్దు ఈ అణచివేత ఇది ఎప్పటికి కూడా మంచిది కాదు అనే ఆలోచన మిన్నే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాను రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ మన రాష్ట్రం మనకు కావాలన్నటువంటి నినాదం కోసం పార్టీ అభి ఆవిర్భావం నుంచి రెండు వేల నాలుగు వరకు కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా విద్యావంతుల వేదిక నేర్గా తర్వాత నాలుగు నుంచి సిరిసిల్ల జిల్లా కాసేపేట బీభామించినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు మా శక్తి వంచన లేకుండా ఎట్లా కష్టపడ్డాము ఎట్లా కష్టపడి చేసామనేది మండల మండలం ప్రజలందరికీ కూడా తెలుసు ప్రజలందరూ కూడా చూసారు ప్రత్యక్షంగా చూసారు మాకు మధ్యలో సమైక్యవాద పార్టీలు మాకు ఎన్ని పైసలకైనా కోటి రూపాయలు ఇస్తే అమలు కొంటామంటూ కూడా మేము అమ్ముడు పోకుండా మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలి మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మేము అమ్ముడు పోకుండా నిజాయితీగా నికచ్చిగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఇంత కష్టపడి చేసినో ఇంత చేసి ఇంత చేసిన తర్వాత కూడా మాకు ఇంత కష్టపడి ఒక మంచి ఆర్థికంగా నష్టపోయి వ్యా వ్యాలబుల్ టైం కోల్పోయి అన్ని రకాలు నష్టపోయి ఇవాళ చేస్తే ఉద్యమం చేస్తే ఇవాళ రాష్ట్రం ఏర్పడితే రాష్ట్రం ఏర్పడితే ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వ టీఆర్ఎస్ ప్రభుత్వం కుటుంబ పాలన బంధు ప్రీతి తప్ప మేము కష్టపడ్డ నాయ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏనాడు కూడా పట్టిస్తున్న పాపన పోలేదు చాలాసార్లు చెప్పినాం చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పినాము కేటీఆర్ గారికి రామన్నా మేము కష్టపడ్డము క్షమపడ్డమే మీరు మీరు చూస్తలేరు మీ బంధువులు మీరే అంటున్నా ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆయన స్పందించకుండా ఆయన పట్టించుకోకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసి ఇష్టారాజ్యంగా చేశారు మేము ఇవాళ అప్పటి నుంచి కూడా రెండు వేల నుంచి కూడా ఒక మేం చేస్తేనే కాదు మాతో పాటు అన్ని పార్టీ వాళ్ళు కూడా చేశారు అన్ని పార్టీ వాళ్ళు చేసారు ఉద్యమాలు చేశారు కానీ ఇలా ఎంత చేసినా కూడా ఏం లేకపోయినా మాకు పదవి రాకపోయిన పర్లేదు కనీసమైన మూకుమ్మడిగా జెడ్పీటీసీ సర్పంచ్లు మాజీ సర్పంచ్లు మాజీ మరో ఎంసీ చైర్మన్లు అందరం కలిసి మూకుమ్మడిగా ఎక్స్ ఎంపీ ఎంపీలు ఎక్సె ఎంపీటీసీలు మూకుమడిగా రాజీనామా చేస్తున్నాం రాజీనామా చేసి మేము ప్రజల దగ్గరకు పోయి ప్రజలతో కూడా వాళ్ళందరితో కూడా కలిసి మాట్లాడి మరి మేము చేసిన కష్టం మేమంతా కూడా వాళ్ళు తెలుసు కాబట్టి అందరితో విచారణ చేసి దాదాపు ఒక కొన్ని ఒక వెయ్యి మందితో మేము అనుకుంటున్నాము ఈరోజు ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ మరియు ప్రశ్నిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మేము గత ఐదేళ్ళ నుంచి సర్పంచ్గా ఒక కాన్సెన్సీ ఎమ్మెల్యే కూడా ఒక మంత్రి వర్యులు అయ్యి ఉండి కూడా కనీసం ఒక్కరోజు కూడా మాకు టైం ఇవ్వలేదంటే మేము ఐదు సార్లు మేము సర్పంచ్లం కడ కలిసిపోయి ఉన్నాయి మీకు ఫోటోలతో సహా మేము ఎన్నిసార్లు కలిసి వచ్చింది కూడా మీకు ఆ ఆ విధంగా ప్రెస్ కూడా మీకు అలాం చేస్తాము కనీసం ఒక్కసారి సిపిఎస్ గారితో మాట్లాడించి కనీసం మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి రివ్యూ మీటింగ్ అంటే కూడా మీటింగ్ కూడా పెట్టలేదు ఈ మంత్రి వర్యలు మొన్న మాకు ఆశ్చర్యం అనిపించింది మీకు సర్పంచ్లకు పెండింగ్ బిల్లుల కొరకు నేను కొట్లాడుతానంటే మాకు చాలా బాధగా అనిపించింది అంటే కనీసం ఒక మంత్రిగా ఉండి ఒక ఎమ్మెల్యే ఉండి కనీసము ఐదేళ్ళలా కల్దాము మంత్ సర్పంచ్ల బాధలేంది అని మేము లెటర్ కూడా ఇచ్చాము ఆ లెటర్ కూడా మీకు ఇప్పుడు ఇస్తాను ఆ లెటర్ ఇస్తే కూడా కనీసం ఆ లెటర్ కూడా సమాధానం చెప్పలే ఈ వరకు మా కాన్సెన్స్ ఎమ్మెల్యే గారు ఇవాళ నిన్న నిన్న మీటింగ్లో కూడా మనం మాట్లాడి చెప్తున్నారు సర్పంచ్లకి ఏ బాధలు అందరూ కష్టపడి చేశారు కానీ వారికి మేము చూసుకోవాలని ఇప్పుడు మేము చూస్తామంటే చాలా ఒక ఎమ్మెల్యేగా ఇప్పుడు మాట్లాడుతున్నారు ఒక మంత్రిగా ఉండి కనీసము ఆయన అనుకుంటే ఒక ఒక చిన్న గ్రామ పంచాయతీ గురించి మేము చెప్పినాము ఒక ఆరు గ్రామ పంచాయతీ చిన్న గ్రామ పంచాయతీ కనీసము ట్రాక్టర్లు కొనిపించారు అది ఓలో ఫండ్స్ కాదు గ్రామ పంచాయతీ బిల్స్ ఫండ్స్తోనే కొనిపించారు మీరు చూసుకోరు గ్రామ పంచాయతీలు ఉన్న తోనే ట్రాక్టర్ ఉన్నాం లేని వాళ్ళు లోన్ తీసుకొని కొనుక్కున్నాం ఆ లోన్ కట్టాలంటే కూడా కట్టలేరు ఇప్పుడు పరిస్థితి ఆ విధంగా చిన్న గ్రామ పంచాయతీలకు ఇయ్యలా వాళ్ళ కనీసం ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు పెడితే కూడా ఐదు వేల రూపాయలు వెళ్ళే పరిస్థితి లేదు మీకు తెలుసు ఇలా రెండేళ్ళు కరోనా వచ్చింది మాకు ఫస్ట్ తొమ్మిది నెలలు మాకు చార్జ్ కూడా ఇవ్వలేదు ఆ విధంగా మేము ఇంత కష్టపడి మేము ఈ ఈ విధంగా ఎలేసుకొని నెట్టుకొని వస్తే మేము శ్మశాన ఆర్టికల్ కట్టమంటే మూడు నెలలు కట్టమంటే ఆరు నెలలు మేము కంప్లీట్ చేసి ఇచ్చాము ఆ విధంగా డంపింగ్ యార్డ్ కట్టమంటే కట్టాము మన ప్ర పల్లె ప్రభుత్వం అనేది వేయాలి పోగ్రామ్లు అంటే చేసాము దేనికైనా ముందు చేస్తే మీరు వేస్తే మీరు వేయాలి పెట్టుబడి పెట్టాలి కానీ మేము వచ్చినాడు ఇస్తాంతే అన్నట్టు వాళ్ళ ధోరణి మాట్లాడి మేము కనీసం ఇప్పుడు కాన్స్టెన్స్ ఎమ్మెల్యే గారు ఉన్నారు వారికి ఒక వంద కోట్లు పెట్టి వర్క్ చేసిన అన్నారు కనీసం మేము మా బాధ్యత ప్రకారం మేము కూడా సర్పంచ్లము మేము కూడా ఒక పది లక్షలు ఐదు లక్షలు పని చేయాలని మా కోరిక ఉంటుందా ఉండదా మేము ప్రజలకు వాగ్దానం చేసినాయి అది కూడా మాకు ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వలేదంటే ఒక మంత్రి అయ్యి ఉండి ఎందుకు మేము సిగ్గుసేటుగా అనిపిస్తుంది ఒక కాన్సెన్సీ ఒక మంత్రి వారి ఒక ముఖ్యమంత్రి కొడుకు అయి ఉండి ఈ కాన్సరెన్సీలో గింత కూడా అజ్జయలేదంటే మాకే క్షేమంగా అనిపించి అసలు ఈ పాటికే మేము వాస్తవానికి రాజీనామా చేయాల్సింది కానీ మాకు కనీసం వచ్చే బిల్స్ ఇస్తాడు కావచ్చు కనీసం ముందుండి ఆయన చేపిస్తాడు కావచ్చు అని ఇన్ని కూడా మేము ఆగాం ఓపిక పెట్టాము నిన్న కూడా ఆయన ఎంత హేళనంగా మాట్లాడుతుందంటే ఉన్న ఉంటారు పొయ్యి పోతారు అంటే ఆయన అహంకారానికి ఇదే నిర్దేశము మొన్న కూడా అదే మాట్లాడాడు కరిమార్లు కూడా వీళ్ళ మీటింగ్ పెట్టాడు సోషల్ మీడియా సోషల్ మీడియా వాళ్ళ మీటింగ్లో మాట్లాడతాడు ఎవరికి ఎన్నో చేసినా అని అంటాడు ఎవరికి ఏం చేసినో ఏ కాన్సెన్సీ ఆయన కాన్సెన్సీలా సర్పంచ్లు ఏం పట్టించుకున్నాడో ఒకసారి ఆలోచించుకోవాలి రేషన్ కార్డు కాదు పింఛన్లు కాదు మేము కనీసము అడిగితే మేము ఒక్కళ్ళకి కూడా ఒకళ్ళకి చేయలేని పరిస్థితి కనీసం మేము ఇచ్చిన మీ రిప్రెంట్ కూడా మీ కాయిదాలు ఇప్పుడు మా దగ్గర ఎన్ని కాయిదాలు ఇచ్చిన ఒక్క ఒక్క కనీసం ఒక రోడ్ కాదు ఒక వర్క్ కూడా కాదు వాళ్ళు ఏ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళాను ఇచ్చుకున్నారో నేను ప్రూఫ్ చేస్తా అదే గుంట్ల రెండు కోట్ల ఎట్లా ఇచ్చాడో నేరే పొద్దుగా నేను కూడా ప్రూఫ్ ఇస్తా అది ప్రజల పైసలు కాదా ఆయన ఒక్కరి సొంతం పైసలా ఆ విధంగా నేను సమాధానం చెప్పేటప్పుడు కూడా వాళ్ళు అన్నారు కదా ఇప్పుడు మండల మండలా కానీ జిల్లాలో అయినా రండి నేను మాట్లాడతా దానికి సమాధానం చెప్తా ఏ ఊరికి ఎన్ని కోట్లు ఇచ్చారో నేను ప్రూఫ్ చేస్తా కానీ మా మేము ఎన్నిసార్లు అడిగినా కానీ ఒక ఐదు లక్షలు కూడా ఇవ్వలేదు అది మేము మా బాధ యువకు చెప్పుకోలేకపోయినాము అందరూ కూడా వచ్చారు ఇప్పుడు మీరు ఉన్నోళ్ళు కూడా అడగండి మేము ఒక్కసారి పోయినా కానీ ఒక కనీసం మాకు ఒక అర్ధగానే టైం ఇచ్చి మాట్లాడలేని ఒక మంత్రి ఆయన ఒక మంత్రి ఆయన ఒక సమాధానం చెప్పుకోలేని అది మాకు బాధ అనిపించి మేము ఒక వంద సార్లు కూడా దీనికి రిపీట్ చేసినా కానీ వారితో కూడా మేము డైరెక్ట్ మాట్లాడదామని చూసినాము కనీసం చెప్తానని ఇంకోలక వెళ్ళిపోతానని మేము చూసినాం కానీ వారు ఆ విధంగా కూడా మాకు టైం ఇవ్వలేదు అంటే వారికి మూర్ఖత్వం అహంకారం ఏందో అనేది మాకు అందరికి అర్థమయ్యే ముక్కు మరి అందరము సర్పంచ్లము మరి మాజీ ఇప్పుడు జెడ్పీటీసీ గారు మాజీ జడ్పీటీసీ గారు మేము అందరము మాజీ చైర్మన్లు మాజీ ఎంపీపీలు మేము మాజీ సర్పంచ్లు అందరము వార్డ్ మెంబర్సు ఉప సర్పంచ్లు అందరం కలిసి మేము దాదాపు ఒక వెయ్యి మందితోని పార్టీలో జాయిన్ అవుతున్నాం ఈ రోజు మేము పార్టీకి టిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాము అందరికీ సవయంగా దవంగా తెలియజేసుకుంటూ మా ముస్తా మండల ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ఐదేళ్ళు కూడా ఓపిక పెట్టినాము అడిగి కనీసం ఆయనకు సమాధానం చెప్తామని కూడా టైం ఇవ్వలేదు అందుగురించి ఆ టైం ఇవ్వాలను మాకు బాధ అనిపించి కూడా రిజైన్ చేస్తున్నాము